ఇక్కడికి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, జన సైనికులకు, ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేస్తున్నాను. మీ ఉత్సాహం చూస్తుంటే రేపొద్దున ఎన్నికల్లో ఆళ్లగడ్డలో తెలుగుదేశం పార్టీ జెండా రెప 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 రెపలాడబోతోంది. ఇక్కడ ఈ రోజు ఈ సభని వైసీపీ కార్యకర్తలు చూస్తుంటే ఒకటే తెలియజేస్తున్నాను, బ్రదర్, బట్టలు సర్దుకునే సమయం వచ్చింది. పాక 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 పాక. మీ అరుపులు ఇక్కడి నుంచి ఎరుగుడు తిన్న దాకా వినిపిస్తుంటాయి. ఈరోజు వైసీపీ కార్యకర్తలు నిద్ర కూడా పోరని చెప్పి చాలా స్పష్టంగా నాకు అర్థమవుతుంది. మరి 5 సంవత్సరాల ముందు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఊరు పాదయాత్ర తిరిగినాడు. ప్రతి అవ్వని ప్రతి తాతని ముద్దులు పెట్టుకుంటూ తిరిగినాడు. యువకులు ఈరోజు ఇంత ఉత్సాహంగా ఉన్న యువకులు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి వెంట తిరిగారు. పాపం నిజంగా నమ్మారు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వస్తే యువకులు బాగుపడతారని నమ్మి ప్రతి యువకుడు వెంట తిరిగినాడు. ఆ రోజు ఇచ్చిన హామీలు చూసుకోండి. మొదటి సంవత్సరంలోనే 2,35,000 ఉద్యోగాలు యువకులకి కల్పిస్తా అన్నాడు. ఎక్కడైనా వచ్చాయా ఉద్యోగాలు? కనిపించిందా ఉద్యోగాలు? గతంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మనకి ఫీజు రియంబర్స్మెంట్ వచ్చేది, విదేశీ విద్య వచ్చేది, నిరుద్యోగ భృతి వచ్చేది. కానీ ఇవన్నీ క్యాన్సిల్ చేసినాడు. ఈ రోజు యువత కోసం ఏం చేశాడు జగన్మోహన్ రెడ్డి అంటే, యువత మీద కేసులు పెట్టాడు. దానిపైన యువకులకి గంజాయి అలవాటు చేసింది ప్రభుత్వం. నేను చిన్నప్పటి నుంచి ఆళ్లగడ్డలో తిరుగుతున్నాను. ఏ రోజు నాకు ఆళ్లగడ్డలో గంజాయి దొరుకుతుందనే విషయం నాకు అర్థం కాదు, నాకు తెలియదు. గత 5 సంవత్సరాలుగా ఎంతో మంది తల్లిదండ్రులు, టీచర్లు, ఉపాధ్యాయులు ఈ రోజు ఇంటికాడికి వచ్చి 10వ తరగతి చదివే పిల్లలు టీ అంగళ్ళు కాడ గంజాయి కొడుతున్నారని చెప్తే నిజంగా బాధేసింది. నేను ఖచ్చితంగా హామీ ఇస్తున్నా, వచ్చేది తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం. వచ్చిన వెంటనే మన రాష్ట్రంలో గంజాయి అనేది లేకుండా చూసే బాధ్యత తెలుగుదేశం పార్టీ అని చెప్పి కూడా స్పష్టంగా తెలియజేస్తున్నాను. మరి మన రాష్ట్ర పరిస్థితి ఒక్కసారి చూసుకోండి. మీ అందరిని ఒక ప్రశ్న అడుగుతా, జవాబు చెప్తారా? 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 మన రాష్ట్రానికి రాజధాని ఏది? ఉందా రాజధాని? ఉందా రాజధాని? ఈ దేశం మొత్తంలో రాజధాని లేని రాష్ట్రం ఏదైనా ఉందా? మన ఆంధ్రప్రదేశేనా? మరి మీరు చూసుకుంటే ఒక రాజధాని ఉండడాన్ని, ఒక రాజధాని ఒక రాష్ట్రానికి ఉండడం ఎంతో ముఖ్యం. అది ఉన్నప్పుడే మన రాష్ట్రంలో సంపద ఉంటుంది, ఆదాయం ఉంటుంది, కంపెనీలు వస్తాయి పెట్టుబడులు పెట్టుకుంటూ, తద్వారా మన పిల్లలకి ఉద్యోగాలు వస్తాయి. 5 సంవత్సరాలు ఒక్క ఉద్యోగం రాలేదు, ఒక్క కంపెనీ రాలేదు. ఇంకో పక్క జగన్మోహన్ రెడ్డి గారు అప్పులు చేసుకుంటానే పోయినాడు. ఎన్నికల ముందు ఇట్ల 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 ఇట్లా అన్నాడు జగన్మోహన్ రెడ్డి. అవునా? దాని అర్థం ఏంటో ఇప్పుడన్నా అర్థమైందా మీకు? ఒక పక్క మన రాష్ట్రం, ఒక పక్క మన యువత, ఒక పక్క మహిళలు, ఒక పక్కన అవ్వలు తాతలు, అందరూ గోవిందా. దాని అర్థం అది. మరి పాపం యువకులు, మన రాష్ట్ర జనాలు కొంచెం లేటుగా అర్థమైంది అది. మరి నేను ఈరోజు మీరు ఒక్కటి గమనించండి, మీరందరూ అనుకోవచ్చు జగన్మోహన్ రెడ్డి గారు మాకు డబ్బులు వేస్తున్నాడని. ఒక్క బటన్ ఒత్తి మీకు డబ్బులు వేస్తుంటే మీ ఎవ్వరికి కనపడని బటన్లు కిందున్నాయి. అది ఒత్తి డబ్బులు పడిన మీ అకౌంట్లలో నుంచి 2000 పడితే 4000 రాక్కుంటున్నాడు. ఈరోజు మీరు గమనించండి, గ్యాస్ ధరలు పెరిగాయి లేదా? నిత్యావసర సరుకుల రేట్లు పెరిగినాయి, పెట్రోల్ డీజిల్ రేట్లు పెరిగినాయి.
ఇంటి పన్నులు పెరిగినాయి. మరి ఏ ధరలు చూసుకున్న ఆకాశాన్ని అంటుతున్నాయి. ఈరోజు ఆయన వేస్తున్న డబ్బుని తిరిగి పెరిగిన ధరం రూపంలో, పన్నుల రూపంలో మళ్ళీ మీ దగ్గర నుంచి లాక్కుంటున్నాడు. ఒక్కసారి లెక్కలేసుకోండి, 2014 నుంచి 19 వరకు మీ ఇంటి ఖర్చులు ఎంత వచ్చేవి, 2019 నుంచి ఈ రోజు వరకు మీ ఇంటి ఖర్చులు ఎంత పెరిగాయో ఒక్కసారి మీరు లెక్కేసుకోండి. నేను చెప్పేది నిజమో కాదో మీకే తెలుస్తుంది. మరి ఎన్నికల ముందు ఇంకో మాట చెప్పాడు, సంపూర్ణ మద్యపానం నిషేధం అన్నాడు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే మందనేదే లేకుండా చేస్తా అన్నాడు. అన్నాడా లేదా? అన్నాడా లేదా? ఏంటి పరిస్థితి ఇప్పుడు? ప్రెసిడెంట్ మెడల్ అంట, బూమ్ బూమ్ అంట, 7 గుర్రాలంట. విచిత్రం ఏంటంటే మన రాష్ట్రంలో విచిత్రం ఏంటంటే మన రాష్ట్రంలో అభివృద్ధి జరగట్లా. మన అభివృద్ధి అంతా వైన్ షాప్లలో కాడ కనిపిస్తుంది. మన రాష్ట్రంలో స్పెషల్ స్టేటస్ లేదు, వైన్ షాప్ లో స్పెషల్ స్టేటస్ అనే మందు అమ్ముతున్నారు. మన రాష్ట్రానికి రాజధాని లేదు, రాజధాని పేర మందు అమ్ముతున్నారు. మరి మీరందరూ ఒకటి గుర్తు పెట్టుకోండి, కల్తీ మందుని డబల్ రేట్లకు అమ్ముతూ మీ జోబులకి చిల్లు వేయడమే కాదు, తాగిన ప్రతి ఒక్కరి ఆరోగ్యంతో ఈ ముఖ్యమంత్రి ఆడుకుంటున్నాడు. దాదాపు మన రాష్ట్రంలోనే 7,000 మంది పైచిలుకు కల్తీ మందు తాగి చనిపోవడం జరిగింది. ఒక 2 నిమిషాలు వస్తా మీ దగ్గరికి వస్తా, ఎక్కడికి పోను. మరి మన రాష్ట్రంలో మరి చివరిగా 2 నిమిషాలు నేను మాట్లాడి ముగిస్తా. ఒక 2 నిమిషాలు నన్ను మాట్లాడినివ్వండి. 5 సంవత్సరాలు అవుతుంది మన లూటీ నాని ఎమ్మెల్యే అయ్యి, అవునా? 5 సంవత్సరాలు ఈ లూటీ నాని ఎమ్మెల్యే అయిన తర్వాత ఏం చేశాడు? ఆళ్లగడ్డని లూటీ చేశాడు. ఈరోజు వీళ్ళే యువకులే చెప్తున్నారు. ఈరోజు మీ ఊరికి ఇసుక రావాలంటే, మీరు ఒక కొత్త బిల్డింగ్ కట్టించుకోవడానికి మీకు ఇసుక అవసరం ఉందంటే, మీ ఇళ్ళ కాడికి మీ ఏరియాకి ఇసుక రావాలంటే ఈరోజు ఎమ్మెల్యేకి డబ్బులు కట్టాలా? మరి ఈయన సొంత పార్టీ అధికారంలో ఉంది, వీళ్ళ సొంత నాయకుడు ముఖ్యమంత్రిగా ఉన్నాడు, వీళ్ళ సొంత ప్రభుత్వంలోనే మన ఎమ్మెల్యేకి భారీ ఫైన్ పడింది. అయ్యా నువ్వు ఇసుక మాఫియా చేస్తున్నావు, గవర్నమెంట్ తెలియకుండా ఇసుకని తరలిస్తున్నావు, నువ్వు గవర్నమెంట్ ఫైన్ కట్టు అని.
మరి దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి ఆళ్లగడ్డలో ఇసుక మాఫియా ఏ రీతిలో జరుగుతుందో. మీ అందరికీ నేను ఒకటే మాటిస్తున్నా, మన హయాంలో, అఖిల ప్రియ హయాంలో, తెలుగుదేశం పార్టీ హయాంలో ఇసుక మీకు ఉచితంగా ఇచ్చే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి కూడా తెలియజేస్తున్నాను. మేము ఒకటే తేడా చెప్తున్నాను, ఇసుక బియ్యం ఈరోజు ఇక్కడే మీ అందరికీ తెలుసు, అక్రమంగా బియ్యం తరలిస్తున్నాడు. పక్క రాష్ట్రాల్లోకి బియర్ ఫ్యాక్టరీలకి ఇసుక బియ్యం ని తరలిస్తున్నాడు. అధికారులకు ఫోన్ చేసి మొత్తుకున్నా, అయ్యా పట్టుకోండి బియ్యం దోస్తున్నారు అని, ఒక్క అధికారి పట్టించుకోవాలా. కానీ నాకు తెలిసి ఇంకా బండేసుకొని నేనే పోయినా నేరుగా పోయి ఆపి అడ్డంగా పట్టిస్తే పాపం లూటీ నాని బాగా ఫీల్ అయ్యాడు. ఫీల్ అయ్యి నా పేరు మీద SC ST case పెట్టాడు. మరి నేను ఈరోజు పాపం మన లూటీ నానికి తెలియదేమో, నువ్వు కేసు పెడితే తగ్గే రక్తం కాదు బ్రదర్ ఇది. నువ్వు కేసు పెడితే ఇంకా పదింతలు ఫాస్ట్ గా పరిగెత్తుకుంటూ వచ్చే కుటుంబం ఇది. మరి పాపం లూటీ నాని ఆ పాయింట్ మిస్ అయ్యాడు. ఈరోజు మీరు చూసుకుంటే ఇసుకలో దోపిడీ, బియ్యంలో దోపిడీ, రైతన్నలకి నీళ్లు ఇవ్వాల్సిన దాంట్లో దోపిడీ, మీకు రోడ్డు వేయాలన్నా దోపిడీ, చివరికి భార్యాభర్తల పంచాయతీల్లో కూడా దోపిడీ చేస్తున్నారు ఇక్కడ ఎమ్మెల్యే వీళ్ళ కుటుంబ సభ్యులు. ఇక్కడ చూడండి, గత 30 సంవత్సరాలుగా నా కుటుంబం రాజకీయాల్లో ఉంది. నా తండ్రి భూమా నాగిరెడ్డి గారు, ఎంపీగా ఉన్నప్పటి నుంచి ఇప్పటి వరకు 30 సంవత్సరాల్లో నా తల్లి ఎమ్మెల్యేగా పనిచేసింది, అక్క మంత్రిగా పనిచేసింది. కానీ ఏ రోజు కూడా మా కుటుంబంపై అవినీతి మరకలేదు. నేను గాని అక్క గాని నా తల్లిని తండ్రిని స్ఫూర్తిగా తీసుకొని రాజకీయాల్లోకి వచ్చాం. మీ అందరికీ ఒకటే మాటిస్తున్నా, మేమిద్దరం బతికున్నంత వరకు భూమా కుటుంబంపై అవినీతి మరక రాకుండా మేము పనిచేస్తాం. నా తల్లిదండ్రులు నాకు చదువుని, మా ఇద్దరికి చదువుని తెలివితేటలు ఇచ్చారు. డబ్బులే కనుక మేము సంపాదించుకోవాలనుకుంటే వ్యాపారాలు చేసుకొని సంపాదిస్తాం తప్ప మీపై పడి మిమ్మల్ని దోచుకొని తినాల్సిన కర్మ నాకు నా కుటుంబానికి పట్టలేదు. మరి ఆళ్లగడ్డ ప్రజలతో నాకు అక్కకి తీరని రుణం ఒకటి ఉంది. 2014లో నా తల్లి శోభమ్మ రోడ్డు ప్రమాదంలో చనిపోయింది. నిజంగా అందరికీ అర్థం కాలేదు ముందర ఎన్నికలకి ఎలా వెళ్ళాలో. అర్థం కానప్పుడు ఎన్నికల్లో అమ్మ పేరు పెట్టడం జరిగింది. ధైర్యంగా వెళ్ళాం. లేని వ్యక్తిని కూడా 18,000 మెజారిటీతో ఆళ్లగడ్డ నుంచి మీరు ఎన్నుకున్నారు.
ఆ రోజు మీరందరూ నాకు, నా కుటుంబానికి, నా తండ్రికి కొండంత బలంగా నిలబడ్డారు. కాబట్టి ఈరోజు మీ అందరికీ మాటిస్తున్నా, ఒక్క అవకాశం అఖిలమ్మకి ఇవ్వండి, మళ్ళీ ఆళ్లగడ్డకి మరో శోభమ్మాయి మీ అందరి చేత శభాష్ అనిపించుకుంటుంది. ఓటేసే ముందు ఇంకొక 3 రోజులే ఉన్నాయి. ఓటేసే ముందు ఒక్కసారి ఆలోచించండి, ఆళ్లగడ్డకి అభివృద్ధి చేసే ఎమ్మెల్యే ఇక్కడ కావాలా, మిమ్మల్ని దోచుకొని తినే ఎమ్మెల్యే కావాలా? ఇదే రోడ్డు ఉంది, ఇదే రోడ్డు ఉంది ఇక్కడ. ఈరోజు రోడ్డు వైండింగ్ చేస్తానని చెప్పి ఈరోజు రోడ్లు షాపులు కొట్టడానికి వస్తే తలా ఇంత డబ్బులు తీసుకొని రోడ్డు వైండింగ్ చేయకుండా వదిలేశారు. మరి ఉదాహరణకి నంద్యాలలో చూసుకోండి, రోడ్డు వైండింగ్ చేయాలంటే చిత్తశుద్ధితో చేశాం. పడగొట్టిన ప్రతి ఇంటికి నష్టపరిహారం ఇచ్చి రోడ్డు వైండింగ్ చేశాం. తేడా అవినీతికి అభివృద్ధికి ఉన్న తేడా ఒకసారి గమనించండి. నా విన్నపం ఒకటే, వచ్చే ఎన్నికల్లో 2 ఓట్లు కూడా సైకిల్ గుర్తుకు ఓటేయండి. ఒకటి ఎంపీ బైరెడ్డి శబరి గారికి, ఇంకో ఓటు కాబోయే మన ఎమ్మెల్యే Bhuma Akhila Priya గారిని భారీ మెజారిటీతో మీరు గెలిపియండి. ఒక్క ఓటు అఖిలక్కకి మేము ముగ్గురం పనిచేస్తామని చెప్పి కూడా మీకు అందరికీ మాటిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, జోహార్ భూమా నాగిరెడ్డి, జోహార్ శోభమ్మ, జై హింద్.